ఇలాంటి పేరెంట్స్ ఈరోజు సమాజానికి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేంటో చెప్తానండి. ఒకరోజు ప్రిన్సిపల్ గారు నాకు షేర్ చేసిన ఇన్సిడెంట్. ఇంటర్మీడియట్ కాలేజ్లో అడ్మిషన్ కోసం ఒక పేరెంట్ వాళ్ళ కిడ్ని తీసుకొని వచ్చి ప్రిన్సిపల్ సార్ ఛాంబర్లో కూర్చున్నారు. అది లకడికాపూల్లో ఉంది వాళ్ళ బ్రాంచ్. నేరుగా మాట్లాడుతున్నప్పుడు ఇలా మా అబ్బాయిని జాయిన్ చేయడానికి వచ్చానంటే ఈ ప్రిన్సిపల్ గారు ఆయన వివరాలన్నీ కనుక్కుంటున్నారు, ఏం చేస్తుంటారు, ఎంత ఎఫర్ట్ చేయగలుగుతారు అవన్నీ కనుక్కుంటుంటే ఆయన చెప్పిన తర్వాత ఈ ప్రిన్సిపల్ గారు చెప్పారంటే, sir if you don't mind, మీరు దాదాపుగా 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఇక్కడ దాకా వచ్చారు, కైండ్ ఆఫ్ మీరు దిల్సుఖ్ నగర్లో ఉంటారు, ఇక్కడ దాకా రావడం ఎందుకు, మాది కొత్తపేటలో యాక్చువల్గా మంచి ప్రీమియం బ్యాచ్ ఉంది, ఆ ప్రీమియం బ్రాంచ్లో ఏంటంటే ఏసీ, డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్ని హైఫై ఫెసిలిటీస్ ఉంటాయి సార్, మీలాంటి ప్రీమియం కస్టమర్స్ కోసం అది చేసాము, దయచేసి మీరు అక్కడ జాయిన్ చేస్తుంటే బాగుంటుందంటే ఈయనేం మాట్లాడుకుంటే ఫస్ట్ వాళ్ళ అబ్బాయిని బయటికి పంపించి ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతూ, సార్ నేను బిజినెస్ చేస్తున్నానని చెప్పాను కదా, ఒక చిన్న విషయం, మీ క్యాంపస్ ఈ గల్లీలో ఉండే చాలా బిల్డింగ్స్ మావే సార్, దీని రెంట్సే మాకు 6 to 7 lakhs వస్తాయి, కానీ ఈ విషయం మా పిల్లలకు కూడా తెలియదు, ఓకేనా. నేను తలుచుకుంటే వాడికి రోజు ఆ ప్రీమియం బ్యాచ్లో జాయిన్ చేసి రోజు వాడు కార్లో దిగి కార్లో ఎక్కుతూ ఉంటే మిగతా స్టూడెంట్స్ అందరూ నడిచి వస్తుంటే వీడు మాత్రం కార్లో దిగుతుంటే వీడికి ఆ యాటిట్యూడ్ రాకూడదని 20 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ జాయిన్ చేసి రేపటి నుంచి వాడు నా కార్లో రాడు సార్, వాడికి బస్ పాస్ లేకుంటే మెట్రో టికెట్ ఇచ్చి రోజు వాడు దిల్సుఖ్ నగర్ నుంచి లకడికప్పుల దాకా రోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చి దిగి నడుచుకొని వచ్చి 2 సంవత్సరాలు ఇలా చేసుకుంటూ ఉండి ఏదన్నా కొనుక్కోవాలన్నా దానికి కావాల్సిన డబ్బులు మాత్రం ఇస్తూ చేస్తూ ఉంటే 2 సంవత్సరాల వాడికి జీవితం వాల్యూ తెలుస్తుందని నేను ఇక్కడ జాయిన్ చేశాను సార్. నేను ఎఫర్ట్ చేయలేక కాదు, డబ్బులు కట్టలేక కాదు, మా వాడికి మాత్రం డబ్బు విలువ మైండ్కి ఎక్కకూడదని నేను పేరెంటింగ్ చేస్తున్నానని చెప్పి ఆయన చెప్తే really hatsoff to that kind of parents. ఈరోజు అటువంటి పేరెంట్స్ కావాలండి. కాలు కింద పెట్టకుండా పెంచుతున్నాను కాదు, కష్టం వస్తే ఎదుర్కొనే ధైర్యాన్ని ఇచ్చే విధంగా పెంచడం నిజమైన పేరెంటింగ్ అని నేను అంటాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద comment section తెలియచేయండి. చాలా మంది పేరెంట్స్ చెప్తారు, మా వాడు చాలా సెన్సిటివ్ సార్, మా అమ్మాయి చాలా సెన్సిటివ్ అని. పిల్లలు సెన్సిటివ్ కాదండి, మనం సెన్సిటివ్గా పెంచుతున్నాం. ఇది ఒక్కటి ఒక్కసారి ఆలోచించండి. ఇది వీలైనంత మంది పేరెంట్స్కి షేర్ చేయండి.